Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి chickoo షేక్. ఈ షేక్ని అస్సలు పంచదార వాడకుండా హెల్దీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ చీకు షేక్ని పిల్లలు ఆఫ్టర్నూన్ టైంలో స్కూల్ నుంచి వచ్చాకైనా లేదంటే ఈవినింగ్ ఆడుకోవడానికి వెళ్ళే టైంలో అన్నా ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా తయారవుతారు. అంతేకాకుండా పెద్దవాళ్ళు బయటకు వెళ్ళేసి వస్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఇస్తే వాళ్ళకి కానీ మంచి ఎనర్జీ అనేది లభిస్తుంది. ఈ డ్రింక్ని వాళ్ళు వీళ్ళు అనేమి లేదనమాట, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఈ డ్రింక్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. ఈ chickoo షేక్ లేదంటే దీన్నే మనము సపోటా మిల్క్ షేక్ అని కానీ పిలుస్తాము. దీనికోసం నేను ఇక్కడ వచ్చేసి ఒక పది నుంచి పన్నెండు వరకు సపోటాలని తీసుకున్నాను, మీడియం సైజ్వి. మీ ఇష్టం అనమాట, మీరు ఎన్ని సపోటాలతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని ఈ విధంగా మధ్యలో కట్ చేసేసి సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి రిమూవ్ చేసేసిన తర్వాత లోపల గుజ్జు ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా స్పూన్ సాయంతో తీసేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు గుజ్జుని ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. కొంతమంది పైనుండే తొక్క పార్ట్ ఏదైతే ఉందో అది సపరేట్గా కట్ చేసేసి తీస్తూ ఉంటారు కదా, దానికంటే కానీ ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని స్పూన్తో గుజ్జుని సపరేట్ చేసుకోవడం అనేది చాలా ఈజీ మెథడ్ అనే చెప్పొచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని సపోటాల నుంచి కానీ గుజ్జుని సపరేట్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా అన్ని సపోటాలని కానీ కట్ చేసేసి తీసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాం. దీంట్లో జ్యూస్ ఏదైతే ఉందో ఆ జ్యూస్తో సహా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్ కోసం ఒక ఆరు నుంచి ఏడు వరకు డేట్స్లో సీడ్స్ని రిమూవ్ చేసేసి వేసుకోండి. నేను ఇక్కడ డేట్స్ తీసుకుంటున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే పంచదారనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ముందుగా దీన్ని ఒకసారి స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు పాలనేది అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇంకొక కప్పు వరకు పాలను తీసుకుంటున్నాను. షేక్ అనేది కాస్త చిక్కగా ఉంటేనే బాగుంటుంది, అలానే మరీ ఎక్కువ చిక్కగా ఉన్నా కానీ తాగడానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇంకొక కప్పు యాడ్ చేసుకొని మిక్సీ అన్న పట్టేసి తీసుకోవచ్చు, లేదంటే బాగా స్పూన్ సాయంతో మిక్స్ చేసేసి అన్న తీసుకోవచ్చు. మనం ఆల్రెడీ స్మూత్గా గ్రైండ్ చేసేసుకున్నాం కాబట్టి నేను ఇంకొకసారి మిక్సీ అయితే పట్టట్లేదనమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలను యాడ్ చేసుకొని మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. మనము ఈ chickoo షేక్లో ఎక్కడా కానీ పంచదార అస్సలు వాడలేదు కాబట్టి డేట్స్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అనే విషయం అందరికీ తెలిసిందే. అలాగే సపోటాలు, డేట్స్, పాలు మూడు కానీ చాలా అంటే చాలా మంచిది అనమాట. పాలల్లో వచ్చేసి కాల్షియం ఉంటుంది, అలాగే డేట్స్లో ఐరన్, మంచి పోషకాలు ఉంటాయి, అలాగే సపోటాలలో అన్ని రకాల వైటమిన్స్ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి కానీ చాలా మంచిది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షేక్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మీకు ప్లెయిన్గా ఇట్లే కావాలనుకుంటే ఇట్లాగైనా సర్వ్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా పిస్తా పలుకులతో ఈ విధంగా గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఒక గ్లాసు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి, మీరు రోజంతా కానీ చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అన్నీ కానీ మనం ఇందులో హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి కానీ ఈ షేక్ అనేది చాలా అంటే చాలా మంచిది.
చూసారు కదా ఫ్రెండ్స్, మనము ఈ సపోటా మిల్క్ షేక్ని ఎంత ఈజీ ప్రాసెస్లో అన్ని ఇంట్లో ఉండే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. కేవలం రెండు అంటే రెండు నిమిషాలు టైం కేటాయించారంటే చాలు, ఫటాఫట్గా మన ఈ చీకు మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మిల్క్ షేక్ని పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళొచ్చాక, లేదంటే స్కూల్ నుంచి రాగానే, లేదంటే మీరు ఎక్కడైనా బయట పని మీద వెళ్ళేసి వస్తూ ఉంటారు కదా, వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి, తక్షణ శక్తి అనేది మీకు లభిస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ చీకు షేక్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.